బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖలో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం పడింది. ఈదురు గాలుల ఎఫెక్ట్ కు సీతమ్మధారలోని ఆక్సిజన్ టవర్ సమీపంలో రోడ్డుపై భారీ వృక్షం నేలకూలింది. రోడ్డుపైనే విద్యుత్ వైర్లు తెగిపడ్డాయి. దాంతో సీతమ్మధార వైపు వెళ్లే వాహనాలకు ట్రాఫిక్ అంతరాయం కలిగింది. విద్యుత్ను నిలిపివేసి మరమ్మతు పనులు చేస్తున్నారు. ఇక విశాఖలో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం పడింది. అయితే దానికి సంబంధించి సీతమ్మ దారిలో వృక్షం నేలకు ఒరగడంతో అక్కడున్న కరెంట్ ని నిలిపివేసి మరమ్మతు పనులు కూడా చేస్తున్నారు అధికారులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు విశాఖ నుంచి లైవ్ లో అందిస్తారు. రైట్ రాజు.
అంటే ఒక్కసారిగా వాతావరణంలో మార్పు రావడం, ఒక్కసారిగా ఆ ఈదురుగాలి వర్షం కురిసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే విశాఖలో భారీ వర్షం కురిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఈదురుగాలులకి మనం చూస్తున్నాం, నా వెనుక ప్రస్తుతం నేను సీతమ్మధారలో ఉన్నటువంటి ఆక్సిజన్ టవర్స్ ఎంఆర్ఓ కార్యాలయానికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఒక భారీ వృక్షం అయితే నేల ఒరిగినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ ఈదురుగాలులకి ఒక్కసారిగా వృక్షం పడకుండా కొంచెం కొంచెం ఈ వృక్షం చెట్టు కూలిపోతున్నటువంటి నేపథ్యంలో ఎదురుగా ఉన్నటువంటి షాపులకి సంబంధించి వచ్చినటువంటి వెహికల్స్ని కూడా, అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్లు కానీ బైక్స్ కానీ అన్నింటినీ పార్క్ చేసినటువంటి వాటిని ఒక్కసారిగా ఇక్కడి నుంచి తీసేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంచుమించుగా 2-5 నిమిషాల వ్యవధిలోనే ఈ చెట్టు ఒక్కసారిగా కూలిపోయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఇది ఆ డబల్ రోడ్డు, ఇంచుమించుగా ఆ 4 లైన్స్ రోడ్డు ఇది. అంటే అటు ముఖ్యంగా చూస్తే మద్దిలపాలెం నుంచి కానీ అటు అక్కయ్యపాలెం నుంచి వచ్చే వెహికల్స్ అన్నింటినీ కూడా సీతమ్మధార వైపు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇది మెయిన్ రోడ్డు కావడం అత్యంత రద్దీగా ఉండేది. అదేవిధంగా ముఖ్యంగా చూస్తే ఇక్కడ మార్కెట్ కూడా ఉంటుంది. ఈ రద్దీ రోడ్డుకి సంబంధించి ఉన్నటువంటి ఈ డబల్ రోడ్లో ఒక వృక్షం రోడ్డు మధ్యలో కూలిపోయినటువంటి నేపథ్యంలో ట్రాఫిక్ అయితే పూర్తిస్థాయి ఇబ్బంది ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ట్రాఫిక్ని మళ్లించి వీటి మరమ్మతులు చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు అయితే వచ్చారు. మనం చూస్తున్నాము, ఇది హైటెన్షన్ వైర్లకు సంబంధించినటువంటి విద్యుత్ లైన్. ఇది మొత్తము దాదాపుగా 3 కేబుల్స్ ఈ చెట్టుకి పడడం, అడ్డుపడడం, మొత్తం ఆ కొమ్మలకి లాక్ అయ్యి మొత్తం కేబుల్స్ అన్ని తెగిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీటికి సంబంధించి ఇప్పటికే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది ఇక్కడికి రావడం, వీటికి విద్యుత్ సరఫరా ఉందా లేదా అనేది పరిశీలన అయితే చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ట్రాఫిక్ కూడా ఒక్కసారిగా స్తంభించినటువంటి నేపథ్యంలో ఆ ట్రాఫిక్ పోలీసులు కూడా మొత్తం డైవర్ట్ చేసి ఆ వెహికల్స్ అయితే మూవ్ అయ్యేలా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక్కసారిగా కురిసినటువంటి వర్షానికి ఒక పక్కన వర్షం, మరో పక్కన ఈదురుగాలికి కనిపిస్తున్నాయి కదా. అంటే వీటికి సంబంధించి ముఖ్యంగా పవర్ ఉందా లేదా అనేది కూడా అర్థం కావట్లేదు. హై టెన్షన్ ఆ కేబుల్స్కి సంబంధించినటువంటి పరిస్థితి. ఈ కనిపిస్తున్నటువంటి వైర్లు, మూడు వైర్లు ఆ కూలిపోయినటువంటి నేపథ్యం, అంటే చెట్టు కూలిపోవడంతో వైర్లు కూడా కట్టై కిందకు పడిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొకటి అంటే ఇక్కడ ఈ రెండు కేబుల్స్ని ప్రస్తుతం అయితే నేను చూపించే ప్రయత్నం చేస్తాను. రెండు సైడ్ల నుంచి వచ్చినటువంటి కేబుల్స్ తెగిపోయినటువంటి వాటిని ఇక్కడైతే జాయిన్ చేసి ఉంచి ఎవరు వీటి వైపు రాకుండా ప్రస్తుతం అయితే కొంత ఇక్కడ ఉన్నటువంటి ఆ ఫ్రూట్ షాప్లో నుంచి కొన్ని ట్రైస్ తీసుకొచ్చి అడ్డుగా పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ వీటి గనక విద్యుత్ సరఫరా గనక ప్రస్తుతం అయితే కొనసాగితే అది ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి ప్రస్తుతం అయితే ఎవరు ఇటువైపు రాకుండా ప్రస్తుతం ఒక సెక్యూరిటీగా ఉంచారు. కానీ ఈ భారీ వృక్షం కూలిపోయినటువంటి నేపథ్యంలో రద్దీగా ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం ఆ ట్రాఫిక్తో వాహనాలు అయితే నిలిచిపోయినటువంటి వాటిని స్లోగా ఆ ట్రాఫిక్ని క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఇంత సడన్ గా ఒక్కసారిగా వర్షం రావడం, వర్షంతో పాటుగా ఈదురుగాలు వీచినటువంటి నేపథ్యంలో ఈ భారీ వృక్షం కూలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ప్రస్తుతం అయితే అంటే ఆర్ఎన్బికి సంబంధించినటువంటి ఆ సిబ్బంది, అదేవిధంగా విద్యుత్ శాఖకి సంబంధించినటువంటి సిబ్బంది ప్రస్తుతం అయితే ఈ చెట్టును తొలగించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే విద్యుత్ లైన్కి సంబంధించి పవర్ సప్లై నిలుపుదల చేయడం కోసమని ప్రస్తుతం అయితే విద్యుత్ శాఖకి సంబంధించినటువంటి సిబ్బంది వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు కూడా ఆ ట్రాఫిక్ ని క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే ఒక్కసారిగా వచ్చినటువంటి వాతావరణంలో మార్పు, ఈదురుగాలులు, వర్షానికి భారీ వృక్షం కూలిపోయి రోడ్డు మీద పడినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే కొంత ఇబ్బందికర వాతావరణం ఉంది. అయితే హుటాహుటిన స్పందించినటువంటి విద్యుత్ శాఖ అధికారులు, అదేవిధంగా ఆర్ఎన్బి అధికారులకు సంబంధించి ఈ చెట్టును తొలగించి విద్యుత్ లైన్ క్లియర్ చేయడానికి సంసిద్ధం అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. Ratna.
Right, thank you Raju.